పొల్యూషన్ని కంట్రోల్ చేయడానికి విజయవాడ సిటీలో ఒక టీ స్టాల్ వాళ్ళు ఇలా కప్పులతోటి అలాగే ఇలాంటి చిన్న చిన్న గ్లాసులతోటి టీ అయితే చేసిస్తున్నారు. అయితే ఈ టీ గ్లాసులు కొన్నప్పుడు ఏమవుతుందంటే ఒక చిన్న క్రాక్ ఉన్నా అలాగే ఎక్కడైనా హోల్ ఉన్నా కానీ వాళ్ళు తీసేస్తున్నారు. సో అట్లాంటివి నేను కలెక్ట్ చేసి ఈ విధంగా Succulent ప్లాంట్స్ని రీపోర్ట్ చేసుకున్నా. ఇదిగోండి చూడండి, ఇది టీ కప్పు. ఇది కూడా మనకి మ్యారేజ్కి వెళ్ళినప్పుడు జున్ను అట్లాంటివి ఇస్తారు కదా అవి. సో ఇది కూడా టీ కప్పే. ఇలా ప్రతిదీ అనమాట, ప్రతిదీ నేను కలెక్ట్ చేసుకొని ఎక్కడికి వెళ్ళినా కానీ నాకు దొరికింది పారేయకుండా ఇలా జాగ్రత్తగా తెచ్చుకొని పెట్టుకున్నా. వాటిని ఈ విధంగా ప్రతిదీ రీపాట్ చేసుకున్నా. సో ఇది చూడండి, ఇవన్నీ కూడా Succulent plants, పగిలిపోయిన కుండలు. ఇవన్నీ చాలా చిన్నవే కానీ చాలా బాగున్నాయి. ఈ చిన్న చిన్న ప్లాంట్స్ పెట్టుకోవడానికి ఎంత అందంగా ఉన్నాయో. ఇవన్నీ చూడండి, ఇవి చాలా చూడండి చిన్న కప్పు అయినా ఎంత అందంగా ఉందో. నెక్స్ట్ ఇంకోటి ఇక్కడ ఇది. కాకపోతే వీటిని మెయింటైన్ చేయడం కొంచెం కష్టమైపోతుంది. అంటే వాటరింగే కానీ అట్లాంటివి ఉన్నట్టుండి మొత్తం చనిపోవడం జరుగుతుంది. అదొక్కటే మైనస్ అవుతుంది. ఇదేమో ఒక గ్లాసు, ఈ గ్లాస్లో ఇలా పెట్టుకున్నాను. ఇటు సైడు ఇది కుండ, ఇది ఒక రకం క్యాక్టస్ అనమాట. ఇవేమో పద్మంలాగా ఉండే క్యాక్టస్. సో సాయిల్ వచ్చేసరికి ఇసుక ఎక్కువ, అలాగే ఎరువు, మట్టి ఇట్లాంటివి మొత్తం కలుపుకున్నా నేను. ఇవన్నీ మొత్తం ఇలా ఒక మూలకి డిజైన్ చేసుకున్నా నేను. ఇవేంటంటే ఆల్రెడీ కొన్ని విరిగిపోయిన రేకులు ఉంటే వాటిని ఇలా పెట్టాను. వీటి నుండి మళ్ళీ ప్లాంట్స్ వస్తాయి అన్నమాట. చిన్న చిన్నవే చాలా అందంగా ఉన్నాయి. సో ఇది ఒక చిన్న సక్కలెంట్ ప్లాంట్కి సంబంధించిన ఏరియా అనమాట. ఈ విధంగా నేను మొత్తం ప్లాన్ చేసుకున్నా. సో ఇందులో ఎన్ని బతుకుతాయో నాకు కూడా డౌటే. బతికినంత వరకు చూస్తాను, జాగ్రత్తగా పెంచడానికే ట్రై చేస్తాను. ఇదిగోండి, అన్నిటికన్నా ఇవి చాలా బాగున్నాయి. ఇదిగోండి, దీని నుండి చిన్న చిన్నవి కూడా మళ్ళీ వస్తున్నాయి.